హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను రిపేర్ చేసే ప్లేస్లో ఎలా పడుందో మీరే చూడండి. ఇదేంటో మీకు అర్థం కాదు, కానీ మా మొబైల్ షాప్ టెక్నీషియన్స్కి దీని గురించి బాగా అర్థమవుతుంది. ఈ వీడియోలో నేను రిపేర్ చేసే ఐటమ్స్ ఏవేవి ఏ సైడ్ పెట్టుకుంటున్నానో మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నా. క్లీన్ చేసే టైంలో అయితే చాలా జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కస్టమర్స్ మొబైల్స్ ఇచ్చిపోయి ఉంటారు, అందులోని సిమ్ములు, మెమొరీ కార్డ్స్ ఏమైనా ఉన్నా అక్కడే పడి ఉంటాయి. మనం ఎలా పడితే అలా చేస్తే ఒకరివి ఒకరికి మారిపోవడం కానీ, లేకపోతే ఐటమ్స్ మనం కసువు నూకేటప్పుడు అందులో వెళ్ళిపోవడం కానీ జరుగుతుంది. మన రిపేర్ ఐటమ్ కూడా చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి ఏవైనా కింద పడిపోతే మళ్ళీ వెతుక్కోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్గా తీసి సైడ్కి అయితే పెట్టుకుంటున్నా. ఫస్ట్ మనం రిపేర్ చేసే స్పాట్ని అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అదే ఐటమ్ మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మొబైల్స్ అయితే జియో మొబైల్స్ రిపేర్వి అవి కస్టమర్స్వి జాగ్రత్తగా దాన్ని పైన అయితే పెట్టా. అలాగే ఇక్కడ కార్బన్ మొబైల్స్ రెండు మొబైల్స్ ఇవి కూడా కస్టమర్స్వే. ఇలా ఎవరెవరు అయితే ఎక్కడెక్కడ ఉంటాయో అవి ఒక ప్లేస్లో పెట్టుకోవాలి. ఇది మన రిపేర్ టూల్ కిట్ అన్నమాట. ఇది ఒక సైడ్కి అయితే పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కేబుల్ అయితే దొరికింది. కేబుల్ కూడా తీసుకొని గ్లాస్లో అయితే పెట్టేసా. కొన్ని కేబుల్స్ అయితే అక్కడ ఉన్నాయి కాబట్టి ఆ కేబుల్స్ అమ్ముకోవడానికి వస్తాయి కాబట్టి ఇంకో కేబుల్ దొరికింది. ఆ కేబుల్ కూడా తీసుకొని అక్కడే పెట్టేశా. ఇది మన సోల్డరింగ్ గన్ మిషన్ అనమాట. సోల్డరింగ్ గన్ మిషన్ కూడా తీసుకొని ఒక సైడ్కి అయితే పెట్టేశా. నెక్స్ట్ మన బ్లోయర్ బ్లోయర్ గన్ కూడా ఒక సైడ్కి అయితే పెట్టుకున్నా. ఇలా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క సైడ్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకటే చోట పెట్టుకుంటే మనకు కూడా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇలానే అన్ని మొబైల్స్ అన్నీ ఒక సైడు, రిపేర్ టూల్ కిట్స్ అన్నీ ఒక సైడు. ఫ్రెండ్స్, నేనైతే మిమ్మల్ని కోరుకునేది ఒకటే, నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే ఓకే చేయండి. నేను వేరే యూట్యూబర్స్ లాగా మీకు అమ్మ మీద ప్రేమ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు అంటే నమ్మకం ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి అని మాత్రం మీకు చెప్పడం లేదు. నా వీడియోస్ నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నా. సో మీరు జెన్యున్గా నా వీడియోస్ నచ్చితే, నా వ్లాగింగ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఫైనల్గా అయితే మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నా. అక్కడ క్లాత్ తీసుకొని అయితే డస్ట్ ఉన్న డస్ట్ మొత్తం క్లీన్ అయితే చేసుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ మనం ఏదైతే ఐటమ్ తీసేసి సైడ్కి పెట్టుకున్నామో ఆ ఐటమ్ మొత్తం అయితే తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకోవాలి. ఫస్ట్గా అయితే నేను రిపేర్ చేసే టూల్ కిట్ మొత్తం ఒక సైడ్ పెట్టా. ఇక్కడ కస్టమర్ మొబైల్స్ అన్నీ ఒక సైడ్ అయితే పెట్టుకుంటున్నా. తర్వాత ఇక్కడ కార్బన్ మొబైల్స్ ఇవి కూడా ఒక సైడ్కి అయితే పెట్టుకుంటున్నా. అలాగే మ్యాట్, మనం రిపేర్ చేసే మ్యాట్ కూడా ఒక సైడ్ పెట్టుకున్నా. మనం రిపేర్ చేసే ఐటమ్ జాక్, సీసీ జాక్ కూడా ఒక సైడ్ పెట్టుకున్నా. తర్వాత బ్లోయర్ గన్ కూడా ఒక సైడ్ అయితే పెట్టుకున్నా.
తర్వాత ఒక్కోటిగా ఒక్కోటిగా అన్నీ వాటి వాటి స్థానాలకైతే వెళ్ళిపోతున్నాయి. ఇది మన మదర్ బోర్డు స్టాండ్, ఇది మనం స్ప్రే బాటిల్, ఇది ఫాల్కన్ స్ప్రే బాటిల్. తర్వాత వచ్చేసి అయితే ఇది మన సుత్తి, ఇది లేకుంటే మన పని అయితే కాదు. లాస్ట్లో సోల్డరింగ్ అని అయితే పెట్టుకున్నా. ఫైనల్గా మొత్తం సర్దిన తర్వాత ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి.
ఫైనల్గా మన షాప్ అయితే ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మనం ఇక్కడ పని చేస్తే ఎంత బాగా అనిపిస్తుందంటే ఏ పనైనా కూడా చాలా తొందరగా చేయాలనిపిస్తుంది. కానీ మళ్ళీ వన్ వీక్ తర్వాత ముందు ఎలా పడిందో అలాగే పడుతుంది. సో మనకి తప్పదనమాట.